జిఎస్ ఎయిటీ ఫైవ్కి స్వాగతం. నిన్న ఉదయం తొమ్మిది గంటల సమయం ప్రాంతంలో అభం శుభం ఎరగని చిన్నారులను కారు ఢీకొట్టింది. బైక్ మీద వస్తున్న చిన్నారులను ఢీకొట్టిన కారు పరారైపోయింది. అయితే చిన్నారులకు సంబంధించిన యాక్సిడెంట్ ఇన్ఫర్మేషన్ను ఎవరైతే ఈ బైక్ మీద తీసుకొస్తున్నారో ఈ చిన్నారులను వారు ప్రిన్సిపల్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటూ, ఆ తర్వాత వంద పడకల ఆసుపత్రిలో వారిని చేర్చిన తర్వాత చిన్నారులు ట్రీట్మెంట్ పొందుతున్న దృశ్యాల్ని జిఎస్ ఎయిటీ ఫైవ్లో నిన్న చూపించడం జరిగింది. ఇంకా లోతుగా లోతుగా పరిశీలన చేసినట్లయితే జిఎస్ ఎయిటీ ఫైవ్ నిన్న పిల్లలకు సంబంధించిన సమాచారాన్ని మరింత సేకరించింది. కృష్ణ కాలనీ నివాసం ఉంటున్న ముగ్గురు పిల్లలకు నిన్న ఉదయం యాక్సిడెంట్ అవ్వగా అందులో ఒక పాపకి కాలు విరిగింది. ఎనిమిది స్టిచెస్ వరకు కూడా పడ్డాయి. తల్లడిల్లుతుంది పాప హాస్పిటల్లో. అభం శుభం ఎరగని చిన్నారులకు స్కూల్కి వెళ్తున్న సందర్భంలో ఢీకొట్టిన కారు పరారులో ఉండగా ఇక పిల్లలు మాత్రం ఆసుపత్రి పాలై తల్లడిల్లిపోతున్నారు. ఆ దృశ్యాన్ని మీరు జిఎస్ ఎయిటీ ఫైవ్ స్క్రీన్లో చూస్తున్నారు. చిన్న పిల్లలు అవస్థపడుతున్నారు మూమెంట్స్ మీరు చూస్తున్నారు జిఎస్ ఎయిటీ ఫైవ్లో.
నాకు బాగా ఉన్నది నాన్న.
ఏమైంది? ఫ్రెండ్స్కి ఎక్కువ తాకిందా?
జరిగిన సంఘటన గురించి వారి యొక్క అమ్మమ్మ కళావతి ఏమంటుందో ఒకసారి మనం జిఎస్ ఎయిటీ ఫైవ్ ఆ విజువల్స్లో చూద్దాం.
కారు వచ్చి స్కూటీకి గుద్దింది. ముగ్గురు నలుగురు గాయాలు ఉన్నారు. భూపాలపల్లి ఆసుపత్రిలో తీసుకొచ్చిన సారు, ఆ కాలు ఇరిగింది. మా మనవరాలు అయితే సార్, నా బిడ్డ పిల్లలు ఒకలే ప మూడు, ఒకలే రెండు, ఒకలే యూకేజీ సార్.
ఒకరు యూకేజీ.
ఇక సారు మా మాకు తెలియదు, పిల్లలు హెడ్ మాస్టర్ సార్ తీసుకొచ్చిండు తొమ్మిది గంటకు సార్.
వాళ్ళకి పిన్నినైతే ఈ పాప ఏమో నా పాప, ఇద్దరు పాపలు ఆడున్నారు. ఒకళ్ళేమో థర్డ్ క్లాసు, ఒకళ్ళు సెకండ్ క్లాసు, ఒకళ్ళు యూకేజీ.
ఆయన
శ్రవణు ఆయన సింగరేణి ఎంప్లాయీ. ఒక పాపనేమో second class second class BITS school.
ఈ చిన్నారులను బైక్ మీద తీసుకొస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనకి కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. ఆయనని ఇంకా ఏ హాస్పిటల్కి పంపించారు, ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ తను ఎవరు, తను వీరితో ఎలాంటి బంధుత్వాన్ని కలిగి ఉన్నాడు అనే పూర్తి విషయాల్ని ఒకసారి వారి మాటల్లో విందాం.
మంచిగా హాస్పిటల్కి పంపిండు. ఆయన ఎంప్లాయ్ కదా, సింగరేణి ఎంప్లాయ్ కదా, హైదరాబాద్ పంపుతున్నారు తనని.
హైదరాబాద్ పంపుతాను. లేట్ అయింది సార్,
వ్యాన్ ఎక్కించలేదు, బైక్ మీద తీసుకెళ్తా అంటే యాక్సిడెంట్ అయింది.
ముందు దాకింది సార్. ఆయన వచ్చి స్కూటీకి గుద్దిండు.
స్కూల్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
పిల్లలకు పేపర్ నడుతుంది, పిల్లలకు తయారు చేసినాం సారు. పిల్లలు స్కూల్కి వస్తాండ్రి, ఇక కారు వచ్చి గుద్దింది. వ్యాన్కి వస్తుంది, ఇలా దూలలే సారు.
వస్తుంది.
బాబు మా బాబు the పాపలు ముగ్గురు వస్తాను, బాబు వాళ్ళు పెండు తీసుకొస్తాను. తీసుకొచ్చే మోపు ఇది కరాస్ వస్తాను. ఇది కారు వచ్చి ముందుకు గుద్దింది. మున్సిపల్ సార్కు పోయి బాబు ఫోన్ చేసిండు. స్కూటీ మీద తీసుకొచ్చి బాబు ఫోన్ చేసిండు. బాబు అంటే మా పక్కోళ్ళు, బాబు వాళ్ళ ఫ్రెండు.
ఇక ఇంత భయంకర సంఘటన జరిగిన తర్వాత ఇటు పేరెంట్స్ నుంచి కానీ బంధువుల నుంచి కానీ సుమారు ఉదయం పదకొండున్నర వరకు కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అందలేదు. ఈ కారణంతో అసలు గుద్దిన ఆ కార్ ఎవరిది, వారు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నారు, ఆ తర్వాత యాక్సిడెంట్ చేసి వారు ఏ విధంగా ఎస్కేప్ అయ్యారనే విషయం మీద పేరెంట్స్ నుంచి ఎలాంటి ఫిర్యాదు రాలేదని జిఎస్కే టీవీకి సమాచారం. చూస్తున్నారు, ఎనిమిది స్టిచెస్ వరకు పడిన ఆ పాప యొక్క పరిస్థితి బెడ్కే పరిమితం అయిపోయింది. వంద పడకల ఆసుపత్రిలో అభం శుభం ఎరగని ఈ పాప ఒక దుర్మార్గుడి యొక్క స్పీడ్ వల్ల తను కాలుకు గాయాలవడమే కాకుండా కాలును విరగొట్టుకుంది కూడా. నేరం ఒకరిది, శిక్ష మరొకరికి అన్నట్టు స్కూల్కి వెళ్ళాల్సిన ఈ చిన్న పాప హాస్పిటల్ పరిమితం అయిపోయింది. ఇక భూపాలపల్లి జిల్లాలో ప్రధాన రహదారి మీద యాక్సిడెంట్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. ట్రాఫిక్ రూల్స్ని చాలా వరకు ఉల్లంఘిస్తున్నారు. అయినప్పటికీ కూడా చర్యలు చర్యలు అనేవి పెద్దగా లేకపోవడం అనేది విశేషం. ఇక ప్రధాన పట్టణంలో ప్రధాన రహదారిపై కూడా విపరీత వేగంతో బైక్స్, కార్స్ కూడా వెళుతూనే ఉన్నాయి. వాటికి తోడుగా సింగరేణి బొగ్గును తరలించే లారీలు కూడా అంబులెన్స్ కంటే వేగంగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాయి. ప్రస్తుతం ఇసుక లారీలతో సమస్య తగ్గినప్పటికీ ఇక బైక్స్, కార్స్ యొక్క స్పీడ్ అనేది భూపాలపల్లి ప్రధాన రహదారి మీద నిత్యం యాక్సిడెంట్స్కి కారణమవుతూనే ఉంది. ఇక ఆ రోడ్డంతా గుంతలు గుంతలుగా ఉండడము యాక్సిడెంట్స్ని మరింత ఎక్కువ చేస్తుంది. ఫిర్యాదు మాత్రం ఆలస్యంగా నమోదైనట్టు ఇక మనకు జిఎస్ సర్టిఫికేట్ సమాచారం. ఆ తర్వాత ఆ యొక్క యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని ఎవరు అని పట్టుకున్నారా, కారును గమనించారా, పూర్తిగా ఏం జరిగిందనే డీటెయిల్స్ను పోలీసు వారే అందించాల్సిన పరిస్థితి. కానీ ఒకవేళ జరగకూడని జరిగి మరి ఏమైనా ప్రాణ సంఘటన జరిగి ఉంటే చిన్నారుల పరిస్థితి ఈ విధంగా ఉండేది. ఇంత నిర్లక్ష్యంగా కార్ డ్రైవింగ్ చేస్తున్న వారిని అసలు ట్రాఫిక్ వారు ఎందుకు వారిని పట్టుకోవడం లేదు? ప్రధాన రహదారి మీద ఉల్లంఘనలు దాటి స్పీడ్ డ్రైవ్ చేస్తున్న వాళ్ళను పోలీసులు, ఇటు ట్రాఫిక్ వాళ్ళు ఎందుకు వారిని నివారించడం లేదు?
అందులోనూ స్కూల్ పిల్లలకి ఏమైనా జరగకూడని జరిగి ఉంటే ఇవాళ పరిస్థితి ఏంటి? ఇలాంటి యాక్సిడెంట్ నేరాలన్నింటికీ కూడా ఇటు ట్రాఫిక్ వారు, పోలీసు వారే సమాధానం చెప్పాలి. నేరం చేయని, ఎలాంటి ఏ అభంశుభం ఎరగని ఆ పిల్లలు ఆసుపత్రి పాలై అందులోనూ కాళ్ళు విరగ్గొట్టుకునే పరిస్థితి దాకా కూడా వచ్చినప్పటికీ ఇంకా స్పందన అనేది ఆ పెద్ద మొత్తంలో లేకపోవడం, స్పీడ్ డ్రైవ్ మీద ఒక నియంత్రణ లేకపోవడం అనేది కూడా ఒక బాధాకరమైన విషయం. రక్తం కారుతూ గాయాల పాలైన కాళ్ళు విరగ్గొట్టుకున్న ఈ యొక్క ఆ ముగ్గురు చిన్నారుల యొక్క పరిస్థితి మీద జిల్లావాసులంతా కూడా బాధతో వారు త్వరగా కోలుకోవాలని, ఈ యాక్సిడెంట్కు కారణమైన వారిని పట్టుకొని శిక్షించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్న సందర్భాన్ని GS eighty five ద్వారా మీ ముందుస్తూ ఇలాంటి మరీ మళ్ళీ పునరావృతం జరగకుండా, పునరావృతం కాకుండా తగు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని, చిన్నారులు కూడా కోలుకోవాలని నేను Sunil Chandra, G S eighty five.